హాయ్ అండి, welcome back to our channel. నేను మీ లావణ్య. ఈరోజు మష్రూమ్ గ్రేవీ కర్రీ ఎలా చేయాలో నా స్టైల్లో చెప్తాను. ముందుగా మష్రూమ్స్ని నీట్గా క్లీన్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసి కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని వేయించుకోవాలి. వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం హోల్ గరం మసాలా, జీడిపప్పు, కొబ్బరి, ఒక రెండు మూడు టమాటాలు మిక్సీకి వేసుకోవాలి. ఒక రెండు చెంచాల పెరుగు కూడా మిక్సీకి వేసుకోవాలి. మిక్సీకి వేసుకున్న మిశ్రమాన్ని ఆనియన్స్ ఉన్నాయి కదా ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం, అందులో వేసి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అది కొద్దిగా ఉడికిన తర్వాత సరిపడా కారం, ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి, ఒక నాలుగైదు రెబ్బలు కరివేపాకు, మష్రూమ్స్ ముక్కలు కూడా వేసి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇది ఉడికిన తర్వాత మనకు కావలసిన నీళ్లు వేసుకొని కలుపుకోవాలి. ఇది ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. అంతే, ఉడికిపోయింది. గ్రేవీ మరీ గట్టి గట్టిగా అవ్వకుండా చూసుకోండి, కొద్దిగా వాటర్ వాటర్ ఉంటే బాగుంటుంది. చివరగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. Tasty tasty mushroom gravy curry ready. Thank you for watching. Please subscribe my channel. Thank you అండి.